సంవత్సరాలు మాకు మాతో పాటు మరి ప్రజాక్షేత్రంలో ఉన్న సర్పంచులు, అధికారులు మరి పల్లె ప్రగతి కార్యక్రమాన్ని మొదలు పెడితే మరి మనకు మధ్యాహ్నం కరోనా వచ్చింది. మరి ఆ కరోనా నుండి ఆ కరోనా రెండు సంవత్సరాలు మనకు గడిచిపోయింది. మరి అయినా కానీ మరి హన్మకొండ జిల్లాలో మరి తెలంగాణ నుండి ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణ వేరుపడ్డాక తెలంగాణ ఎంత బాగుపడ్డదో మరి ధర్మసాగర్ నుండి మనం సపరేట్ అయిన తర్వాత మరి ధర్మసాగర్ మన వేలేరు మండలానికి వచ్చిన నిధులు చూసి చాలామంది ఈర్ష్యపడ్డారు, అరే మీ వేలేరు మండలానికి నిధులు వచ్చినాయని. మరి ఎందుకు వచ్చినాయంటే మనకి స్థానికంగా ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్యే గారు, ఇద్దరు ఎమ్మెల్సీలు, మరి కడియం శ్రీహరి గారు, మరి పల్లారాజరెడ్డి గారు, మరి రాజయ్య గారు ప్రత్యేక చొరవతో ఈ మన మండలానికి దాదాపు నాకు తెలిసి వందల కోట్ల రూపాయల నిధులు వచ్చినాయి. మరి మరి అందరికీ బా మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే మరి మన గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి శిలాఫలకం మీద మన సర్పంచ్ పేర్లు మన అదృష్టం. మరి ముఖ్యమంత్రికి శిలాఫలకం మీద శిలాఫలకం మీద కూడా కొంతమంది సర్పంచ్ పేర్లు ఉన్నాయి మన మాతో పాటు. మరి ఆ దేవాలయం నీళ్ళు రావడం కానీ, పైప్ లైన్ రావడం కానీ, ఈ రోడ్డు రావడం కానీ, మరి కుడా నుంచి నిధులు రావడం కానీ గతంలో ఎన్నడూ ఎరగం కుడా నుంచి నిధులు రావడం. మరి ఈ సమయంలో కుడా నుంచి నిధులు కూడా దాదాపు ఒక నలభై యాభై కోట్ల రూపాయలు కుడా నుంచి వచ్చినాయి. ఐటీడీఏ నుంచి ఎప్పుడు రాలే, ఐటీడీఏ నుంచి కూడా నిధులు వచ్చినాయి. మరి పిఆర్ నుండి నిధులు వచ్చినాయి, ఆర్ఎండి నుంచి నిధులు వచ్చినాయి, అన్ని డిపార్ట్మెంట్ నుంచి నిధులు తెచ్చి మరి వేరే మండలాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దాం. మరి దీనికి మన ప్రత్యేకంగా గ్రామంలో ఉన్న పంచాయతీ సెక్రటరీ మొదలు పెడితే మరి ఎంపీఓ కానీ, ఎంపీడో కానీ, మరి ఏపీఓ కానీ, ఏపీఎం కానీ అందరూ కూడా మరి గ్రామాలకు వెళ్ళినప్పుడు మరి ఐక్యం సెంటర్లు కూడా మరి వర్ల కొనుగోలు కేంద్రాల నుంచి కూడా మనం ప్రతి నిత్యం మన ప్రజలకు అందుబాటులో ఉండి మరి ప్రతి సీజన్లో మనము సమయానికి మరి ఐక్యం సెంటర్లు ఓపెన్ చేయడం మొదలు పెడితే వడ్లు తరలి కార్యక్రమం అయిపోయిన తర్వాత కూడా మరి వెంట ఉన్న ఏఈఓలు కానీ మరి ఏవో కానీ మన సా మన మండలంలో అత్యధికంగా కృషి చేసిన ఉద్యోగస్తులు కానీ మీ అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఒక ఫ్రెండ్లీగా ఐదు సంవత్సరాలు గడిపినాం. కాకపోతే కొన్ని చిన్న చిన్న సమస్యలు కొన్ని చిన్న చిన్నవి మరి మన ఇందాక చెప్పినాం, హెల్త్ పరంగా చెప్పినాం, మనం చాలాసార్లు చెప్తాం విద్యా వైద్యం అని. మరి విద్య మీద వైద్యం మీద నిధులు ల్యాబ్స్ రావడం చాలా బాధాకరం. మరి దాన్ని డిఎంఎడ్ దృష్టికి తీసుకెళ్ళి మరి ఆ డబ్బులను మళ్ళీ తెచ్చే విధంగా మరి ప్రయత్నం చేద్దాం. మరి మండలానికి కూడా ఒక డాక్టర్ ఎప్పటికీ పర్మనెంట్ డాక్టర్ ఉండాలని కూడా మరి మనం కలెక్టర్ దృష్టికి తీసుకెళ్దాం. మరి అదేవిధంగా ఆర్టీసీ వాళ్ళు కూడా మాకు వచ్చినందుకు సంతోషం. మా బస్సులు కూడా గతంలో ఈ మండలానికి ఒక వేరే గ్రామానికే నలభై ట్రిప్పుల దాదాపు నలభై ట్రిప్పుల బస్సులు వచ్చేవి. మరి ఇప్పుడు ఇరవై వస్తారు. మరి మిగతా గ్రామాలకు కూడా మీరు మరి మహారాష్ట్రలో భాగంగా ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, కానీ అధికారులు అంటే ఎప్పటికి ఉంటారు. మరి అధికారులు అంటే వాళ్ళు ప్రజలు ప్రజాక్షేత్రం ఉంటారు. అధికారులు ప్రజలకు దగ్గర ఉండి ప్రజా సమస్య తీస్తే మరి ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. గుర్తుపెట్టుకొని ప్రజలు కూడా మిమ్మల్ని అందరినీ దీవిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. అదేవిధంగా రేపు ఈ మంత్ లాస్ట్ కానీ నెక్స్ట్ ఫస్ట్ వీక్లో కానీ మరి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. దీనికి అందరినీ మరి మండలంలో ఉన్న అందరి ఉద్యోగస్తులందరినీ, అంటే అన్ని డిపార్ట్మెంట్లు, వైద్య శాఖ నుంచి మొదలు పెడితే మరి రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ అందరినీ పిలిచి మరి ఘనంగా మరి సర్పంచ్ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసి మరి మనం ఇతర మండలంలో ఆదర్శంగా ఉందామని చెప్పి కోరుచు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ముగిస్తున్నాం.